ఫస్ట్ నేను అడగాల్సిన క్వశ్చన్, ఆబ్వియస్గా there were not many expectations for the part one, కానీ ఇప్పుడు పార్ట్ టూకి చాలా హెవీ ఎక్స్పెక్టేషన్స్ వచ్చాయి.
కరెక్ట్.
What are your expectations on their expectations?
<laughs>
అంటే ఈ టీజర్లోంచి ఈ క్వశ్చన్ నేను దొంగతనం చేయలేదు, దీన్ని తస్కరించుట అంటారు, ఓకేనా?
అంటారు. కరెక్ట్. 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 <laughs>
బాగా హోంవర్క్ చేసి వచ్చారండి.
అదే.
సో చెప్పాలి, what are your expectations on their ex అవును.
అదే. అదే. మా మా సిన్ మా సినిమాలో మాకంటే మీరే ఎక్కువ మా సినిమా ఊళ్ళో వాళ్ళు ఉన్నారు.
ఇన్వాల్వ్ అయిపోయాం ఉన్నామా?
<laughs> వేరు అంటే ఆనెస్ట్‌గా అంటే మా ప
యా,
ఎక్స్పెక్టో పెట్రోనం.
ఎక్స్‌పెక్ట్
ఎక్స్పెక్టో పెట్రోనం.
ఆ! అంటే ఏంటంటే ఎక్స్‌పెక్ట్ పెట్టుకునే రండి అని. అయినా సరే సాటిస్ఫై చేస్తామని.
ఓ, దాంట్లో అంత మీనింగ్ ఉందా?
<laughs> ఏమో నాకు అనిపించింది ఏం చెప్పా. ఆహ్, అంటే mathu vadalara అనేది it's like ఆ ఫస్ట్ పార్ట్‌తో అయిపోయే సినిమా కాదండి అది. అంటే మనకి సినిమా వచ్చి అయిపోయినా కానీ దాని తాలూకు దాంట్లో mathu vadalara వరల్డ్‌లో క్యారెక్టర్స్ కానీ, దాంట్లో మీమ్స్ కానీ, డిఫరెంట్ యేసు చేసిన కామెడీ కానీ అన్నీ మనకి ఈ ఐదు సంవత్సరాలు కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతూనే ఉన్నాయి.
ట్రూ ట్రూ, అవును,
మనం చూస్తూనే ఉన్నాం. So we feel very confident that mathu vadalara అనే వరల్డ్ జనాలకి చాలా ఇష్టం. సో ఫస్ట్ పార్ట్ కన్నా ఇంకా తెలిసిన వాళ్ళు, ఈ ఐదు సంవత్సరాల్లో తెలుసుకున్న వాళ్ళు కూడా సెకండ్ పార్ట్కి కనెక్ట్ అయ్యి ఉన్నారు కాబట్టి సెకండ్ పార్ట్కి డెఫినెట్గా వస్తారన్న నమ్మకం.
కనెక్ట్ అయిపోయి ఉన్నాం.